Megastar chiranjeeviకి అవార్డులు కొత్తేం కాదు. నంది అవార్డుల నుంచి పద్మవిభూషణ్ వరకు ఎన్నో అవార్డులను ఆయన అందుకున్నారు. అయితే ఇంకోసారి తెలుగువారు గర్వించేలా చేశారు megastar chiranjeevi. తాజాగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి chiranjeevi ఎక్కారు. ఈ మేరకు హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ చేతుల మీదుగా Guinness book of world records సర్టిఫికేట్ను చిరు అందుకున్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారతీయ చలనచిత్ర రంగంలో ప్రోలిఫిక్ ఫిల్మ్ స్టార్గా గిన్నీస్ రికార్డును అందుకున్నారు chiranjeevi. నలభై ఐదు ఏళ్ల సినీ కెరియర్లో నూట యాభై ఆరు చిత్రాల్లో chiranjeevi నటించారు. ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై ఏడు పాటలలో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ చేసినందుకు chiranjeeviకి ఈ అవార్డు దక్కింది. నిజానికి టాలీవుడ్లో డ్యాన్స్ అంటే మొదటిగా గుర్తొచ్చేదే చిరు పేరు. ఇక మెగాస్టార్కి గిన్నీస్ రికార్డు దక్కడంతో సోషల్ మీడియాలో మామూలు హంగామా లేదు. చిరుకి గిన్నీస్ రికార్డు దక్కడంపై ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. మెగాస్టార్కి శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు. megastar chiranjeevi హ్యాష్ ట్యాగ్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. ఇక ఈ ఏడాది మొదట్లో దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ను chiranjeevi అందుకున్నారు. ఇక కెరియర్ విషయానికొస్తే chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంబర చిత్రం చేస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మెగాస్టార్ సరసన త్రిష హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది.